ఆంధ్రప్రదేశ్లో జగన్ పరిపాలనా విధానం, ప్రగతి ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలనేది మా ప్రభుత్వ ఆశయమని జగన్ అన్న చెప్తున్నారు. అయితే పథకాల లబ్ధిదారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ఇది వాస్తవం. అయితే ఇతర ఇతర సమస్యలు ఏంటంటే రోడ్లు వేయడం కానీ, ధరలు పెరగడం కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల్ని తొలగిస్తే మేము ఓటేస్తామని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. మొత్తం మీద తటస్థులు అనేవారు ఏ పార్టీకి ఓటేస్తారనేది అర్థం కాని సమస్యగా ఉంది. అందువలన ప్రభుత్వ పథకాలు తీసుకున్న లబ్ధిదారులు జగన్కు ఓటేస్తే ఆ పథకాలు అందని వారు ఇతర పార్టీలకు ఓటేస్తారని చర్చలు జరుపుతున్నారు. అందువలన ప్రజలకి ఎంతవరకు మేలు జరిగిందనే దాని మీద సర్వే సంస్థలు కొన్ని జగనన్నకి రిపోర్ట్లు ఇస్తున్నాయి. దానిని బట్టి రాష్ట్రంలో కొంతమందిని ఎమ్మెల్యేలని మార్చడం, ఎంపీలని ఎమ్మెల్యేగా మార్చడం, కొన్ని సీట్లు మార్చడం, ఓసీ సీట్లలో బీసీ వాళ్ళని ఇవ్వటం, ఇలా కొన్ని చేర్పులు మార్పులు చేస్తున్నారు. ఇదంతా అధికారులు ఇస్తున్న నివేదికల ఆధారంగా చేస్తున్నారు. అయితే ప్రజలలో మాత్రం జగనన్న అంటే అనుకూలం ఉన్నప్పటికీ స్థానికంగా ఉండే నేతల మీద కొంత వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఈ వ్యతిరేకతని జగనన్న ఎంతవరకు అనుకూలంగా మలుచుకుంటాడు అనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ అధికారంలో ఉన్న పార్టీ మీద కొంత వ్యతిరేకత ఉండేమాట వాస్తవం. ఆ వ్యతిరేకతని ప్రతిపక్షాలు అంటే జనసేన, తెలుగుదేశం కలిసి ఏ విధంగా అనుకూలంగా మలుచుకొని ఓట్ల రూపంలో ఉంచుకుంటారనేది వేచి చూడాలి. చూద్దాం. జగన్ పరిపాలన మీద రెఫరెండంగా రేపు వచ్చే ఎన్నికలు సాగుతాయని ప్రజలు చర్చించుకుంటున్నారు. వీడియో.